హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న పని ఉందని నేను మా అబ్బాయి బయటకు వెళ్తున్నాం. ఎండలు అయితే చాలా ఉన్నాయి. ఇంట్లో ఉంటే తెలియట్లేదు కానీ ఎండ బయటకు వస్తే అమ్మో మాడిపోతున్నా. పాపం బయట తిరిగి పనులు చేసుకున్న వాళ్ళు ఎలా తిరుగుతున్నారో ఏమో పాపం, వాళ్ళైతే కష్టపడే వాళ్ళు. ఇంట్లో కూర్చొని ఎప్పుడో ఒకసారి వచ్చినందుకే అసలు రాలేకపోతున్నాం. వాళ్ళని మెచ్చుకోవాలి, కష్టపడి పనులు చేసుకుంటున్నారు ఎండలో అయినా కూడా. వాళ్ళు చూడండి కష్టపడి పుచ్చకాయలు అమ్ముతున్నారు ఎండ. మనమేమో ఇంట్లో కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చుంటాం. మన ఇంట్లో మగవాళ్ళు ఆడవాళ్ళు కష్టపడే వాళ్ళు బయటికి పోయినప్పుడు ఎంత బాధపడి వస్తున్నారో ఇంటికి ఎండలో తిరిగి తిరిగి. కొంచెం అర్థం చేసుకొని వాళ్ళు ఇంటికి రాగానే కొంచెం జ్యూస్ కానీ చల్ల చల్లగా నిమ్మకాయ రసం కానీ ఏమన్నా చేసి ఇవ్వండి. కొంచెం బాగా ఎండలు ఉన్నాయి. ఇంట్లో ఉన్న
ఆ, ఇంటికి రాగానే ఇప్పుడు దాకా ఎక్కడ తిరిగావని అడగాలి ఫ్రెండ్స్, ఇవ్వకూడదు ఫస్ట్.
పళ్ళు మీద వెళ్ళిన వాళ్ళని అడగరు, ఇంట్లో ఉండి అలా బయటకు వెళ్ళి వచ్చిన వాళ్ళని అడుగుతారు. ముంజు ముంజులు
ఇప్పుడు దాకా ఎక్కడ తిరిగా, బయట తాగొచ్చామనుకున్నా నేను, బయట తినొచ్చాను అనుకున్నా నేను, నేను ఇంట్లో వంట ఏం చేయలేదని అనాలి ఫ్రెండ్స్.
పని మీద కష్టం చేసే వాళ్ళని అడగరు, అవన్నీ బలాదూరులు తిరిగే వాళ్ళని అడుగుతారు. అవన్నీ కష్టపడి వచ్చే వాళ్ళని ఎవరిని అడగరు.
అవును ఫ్రెండ్స్, నిజమే నిజమే ఫ్రెండ్స్, నిజమే.
పాప మీ తాతయ్య చూడు పుచ్చకాయలు అమ్ముతున్నాడు ఎండలో కష్టపడి. ఓ ఆ ఎండలు చల్లగా చెరుకు రసం తాగాలి. తాగిపిస్తావా చెరుకు రసం వచ్చేటప్పుడు? అమ్మో ముఖం కాలిపోతుందిరా. ఎండలో పని ఉన్న వాళ్ళు తప్పదు కదా, వాళ్ళు బతుకు తెరువుకి వాళ్ళు చేసుకోవాలి కదా. ఇంట్లో ఉంటే అవ్వదు కదా, సంసారాన్ని నడిపించాలంటే ఎండకి వానకి అన్నీ చేసుకోవాలి కదా పాపం. సంసారం అనే బండి లాగాలి అంటే అన్నీ తట్టుకొని ముందుకు పోతేనే కదా బండి లాగగలుగుతాం. ఏమంటావురా?
అంతే అంతే మమ్మీ.
అంతేనా?
ఒక్కరోజుకి ఇలా అంటే రోజు తిరుగుతున్నాం, మా పరిస్థితి ఏంటి మమ్మీ?
రోజు తిరుగుతున్నావా? తప్పదు కదా మరి, సంసారాన్ని ఈదాలి కదా నువ్వు, ఈదాలంటే తిరగాలి కదా. ఏం చేస్తాం, బాధ్యత నెత్తిన వచ్చినప్పుడు అన్నీ కష్టపడాలి కదా. అందుకే ఇంటికి వెళ్ళాక చల్లగా నిమ్మకాయ రసం పిండిస్తాను నీకోసం.
నిమ్మకాయ రసం కావాలా? ఏం కావాలి?
ఏమొద్దు,
ఏమొద్దా? ఎందుకు? విన్
నువ్వు తాగు మమ్మీ, నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావు మళ్ళీ.
వినిపి వినిపిలే నువ్వేమన్నావో.
ఎక్కడికి వెళ్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోతావు నువ్వు.
ఆ,
నువ్వు తాగు నిమ్మకాయ రసము, చెరుకు రసం నువ్వు తాగాలి మమ్మీ.
ఆ, ఉమ్. మా అబ్బాయి నా మీద పంచ్ పంచ్ డైలాగ్స్ వేస్తున్నాడు. ఎండ ఎండ ఎండలో వెళ్ళినప్పుడు కళ్ళు తిరగవా అండి? కళ్ళు తిరుగుతున్నాయి అని అంటే నీకు అన్ని తిరుగుతాయి నీకు అని అంటాడు. ఎండలో వెళ్ళినప్పుడు ఎండ ముఖాన్ని కొట్టినప్పుడు చూడండి ఎంత ఎండలో వెళ్తున్నాను, మరి ఆ ఎండ ముఖం మీద కొట్టినప్పుడు కళ్ళు తిరగవా?
మా మమ్మీ ఎక్కడికి వెళ్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోతుంది ఫ్రెండ్స్.
ఏం చేస్తాం, బాధ్యతలు మరి నెత్తిన పడ్డప్పుడు ఆలోచనలు టెన్షన్ల వల్ల వయసు అయిపోయింది కాబట్టి అన్నీ వస్తాయి.
ఎక్కడికి వెళ్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోతుంది, ఎక్కడంటే అక్కడ కు- పడిపోయిద్ది, కూర్చుండిపోతుంది. నేను ఒక్కొక్క వాటర్ బాటిల్, జ్యూస్, నా మొహం నా మొహం తీయద్దు.
సరే చెప్పు.
ఉంటావు కదా నువ్వు యూట్యూబ్లో.
ఇవన్నీ
నేను మా మమ్మీని ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వాటర్ బాటిల్, జ్యూస్ బాటిల్స్, ఓఆర్ఎస్లు పట్టుకొని తిరగాలి ఫ్రెండ్స్. ఎక్కడంటే అక్కడ పడిపోద్ది, ఎప్పుడు పడిపోద్దో తెలీదు.
ఉమ్.
అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్,
మరి ఎండ దెబ్బ తగులుతున్నప్పుడు మరి అట్లే అవ్వాలి కదా. మీకు చెప్తే నమ్మరండి. అప్పుడు మెట్రో ట్రైన్లో వెళ్తున్నాను ఫస్ట్ టైం అన్నాను కదా, ఆ రోజు అయితే వాంతి చేసేసుకున్నాను ఆ ట్రైన్లో. పాపం హ్యాండ్ బ్యాగ్లో కవర్ ఉండింది, మంచినీళ్ళు పెట్టుకున్న బాటిల్ది, ఆ కవర్ తీసేసి పాపం ఆయన బట్టల మీద కూడా చేసేసుకున్నా. ఇంకా కవర్ ఇచ్చేసాడు అందులో వాంతింగ్ చేసుకోమని. ఏం చేస్తాం, తప్పదు కదా టెన్షన్లు ఎక్కువైనప్పుడు మనిషికి. చల్ల చల్లగా ఉన్నప్పుడు వెళ్ళండి బయటికి, ఎండలు అస్సలు వెళ్ళకండి, వడదెబ్బ తగులుతుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, ఎండాకాలం. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ చెప్పమ్మా.
బాయ్.